హాయ్ అందరికీ. అసలు ఈరోజు వీడియో తీయొద్దు అనుకుంటూనే వీడియో తీసానమాట. ఏంటి స్పెషల్ అంటే అసలు మా ఆయనకి మా పిల్లలకి తెలియకుండా ఈరోజు అయితే వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అనమాట. దేంతో అంటే నేనైతే chickenbiryani చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను ఏంటి అనేది వీడియోలో చూడండి. ఇంకా మా మమ్మీ అయితే వచ్చేసింది మా ఇంటికి. మా మమ్మీ మా ఇంటికి వచ్చినప్పుడు ఫస్ట్ చేసే పని ఏంటంటే కొత్తిమీర పుదీనా ఏరు పెట్టడం అనమాట. మమ్మీ ఆ పని చేస్తుంది, నేనైతే ఈ పని చేస్తున్నాను. మొత్తానికి చికెన్ ఎలా కలుపుకున్నానంటే మంచిగా కడిగేసుకొని అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు, తర్వాత చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, అలాగే హోల్ గరం మసాలా ఇవన్నీ వేసేసి మంచిగా కలిపేసా. చెప్పడం మర్చిపోయాను, పెరుగు ఇవన్నీ వేసేసి మంచిగా కలిపేసాను. మీకు బిర్యానీలో గ్రేవీ కొంచెం మంచిగా రావాలంటే పెరుగు పెద్ద ప్యాకెట్ మొత్తం వేసేసుకోండి, మంచిగా ఉంటుంది. అది వేసేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని ఒక 2-3 పచ్చిమిర్చి అలా పైనుంచి వేసేసుకోండి. తర్వాత వచ్చేసి అందులోనే ఒక లెమన్ కూడా పిండేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఈలోపు చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు పక్కకి చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. కొంచెము కర్రీ గ్రేవీ కూడా కావాలని చెప్పేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. తర్వాత అన్నం కూడా పెట్టేశాను అనమాట. ఒక సైడు అన్నంలో ఏమేసానంటే బియ్యంలో వాటర్ వేసేసుకొని తర్వాత అందులోనే కొద్దిగా ఆయిల్, అలాగే గరం మసాలా ఉంటుంది కదా, అంటే సాజీరా, లవంగా, ఇలాచీ పట్ట ఇవన్నీ వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి, కొద్దిగా కాదు అన్నంకి సరిపడా ఉప్పు వేసుకోండి. అప్పుడే బిర్యానీ పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం రైస్ తింటుంటే కూడా మనకి మంచిగా తినబుద్ధి అవుతుంది, అంత బాగుంటుంది అనమాట. అందుకోసమని ఉప్పు చూసుకొని వేసేసుకోండి. తర్వాత వచ్చేసి అలా అన్నం కుక్ అవుతుండగా చెప్పడం మర్చిపోయాను, ఆనియన్ కూడా ఫ్రై చేసుకున్నాను కదా, ఆనియన్ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై అంటే ఓ పెద్దగా ఆయిల్ వేసేసుకొని అలా కాకుండా మంచి ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని అందులో ఆనియన్ మంచిగా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అది ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ పక్కకు పెట్టేసుకోండి. అదే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిలే మనము చికెన్ మ్యారినేట్ చేస్తాం కదా, అందులో అదే ఆయిల్ వేయండి. ఆ ఆయిల్ వేస్తే ఏంటంటే ఆనియన్ ఫ్లేవర్, ఫ్రై అయిన ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. తర్వాత వేసేసుకున్న తర్వాత మనకి అన్నం కూడా అయిపోతుంది కదా. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర, పుదీనా ఫ్రై చేసుకున్న ఆనియన్ వేసేసుకోవాలి చికెన్ పైన. ఆల్రెడీ నాది చికెన్ అయితే మ్యారినేట్ అయిపోయింది, ఎందుకంటే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే అది పెట్టేశాను అనమాట. కర్రీ ఇవన్నం రైస్ కుక్ అయ్యేలోపు మంచిగా టైం పట్టింది కాబట్టి మ్యారినేట్ అయితే మంచిగా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఆనియన్, కొత్తిమీర, పుదీనా వేసేసుకున్న తర్వాత రైస్ కుక్ చేసుకుంటాం కదా, రైస్ అంటే మొత్తం మెత్తగా అయిపోయే వరకు కుక్ చేసుకోవద్దు, ఒక 80% కుక్ చేసేసుకోండి. 70 అంటారు కానీ నేనైతే ఒక 80% కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్ అంటాను అనమాట.
కుక్ చేసుకున్న తర్వాత ఇందులో రైస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక లేయర్ మొత్తం రైస్ వేసేసుకొని మళ్ళీ తర్వాత దానిపైన కొత్తిమీర, పుదీనా, ఆనియన్, తర్వాత వచ్చేసి కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. ఎల్లో కలర్ వేసాను అనమాట. నేను అస్సలు అవాయిడ్ చేస్తాను అవి, కాకపోతే ఈరోజు కొంచెం లుక్ కోసం సర్ప్రైజ్ ఇస్తున్నాను కదా, సో మంచిగా ఉండాలి కదా లుక్ కూడా అని చెప్పేసి కొంచెం అలా ఫుడ్ కలర్ యాడ్ చేశాను, కొంచెం నెయ్యి యాడ్ చేశాను. తర్వాత ఇంకొక లేయర్ రైస్ వేసేసాను. మళ్ళీ తర్వాత ఆనియన్, కొత్తిమీర, పుదీనా రొటీన్ పైనుంచి కొంచెం ఆయిల్ వేసాను అనమాట. గీ వేసుకోండి, చాలా బాగుంటుంది. సో నాకు గీ కూడా అయిపోయింది అనమాట మధ్యలో వేసేసరికి. ఇంకా పైనుంచి కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా మూత పెట్టేసి దానిపైన పీట పెట్టేసాను. అంటే బరువుది ఏదైనా సరే పెట్టేసుకోండి. అది కుక్ అయ్యేలోపు మనం ఖాళీగా ఉంటామా చెప్పండి? ఇంతవరకు పెంట పెంట అయిన కిచెన్ మొత్తం క్లీన్ అయిపోవాలి కదా. నాకు ముందే చిరాకు వస్తుంది గలీజ్ ఉండే, అందుకోసమని మొత్తం క్లీన్ చేసేసాను అనమాట.
నేను కాకరకాయ ఫ్రై చేసింది మమ్మీ, ఇదైతే బాగుంది,
ఈలోపు మా మమ్మీ ఏం చెప్తుందో వినండి.
చాలా టేస్ట్గా ఉంది. నువ్వు తింటావా దాన్ని?
వద్దు, ఏ తిన్నా నేను అప్పుడే.
కొంచెం తింటా.
ఇంత తొందర తొందరలో బిర్యానీ చేయడం ఫస్ట్ టైం అనుకుంటాను. ఎందుకంటే అస్సలు అనుకోకుండా మా ఆయనకి సర్ప్రైజ్ ఇద్దామన్న థాట్తో చేసేసాను అనమాట. బిర్యానీ ఏంటి సర్ప్రైజ్ ఏంటి అనుకుంటారు కదా, చిన్ని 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 నవ్వులే వెతకడమే బ్రతుకంటే అంతేగా. నా బిర్యానీ కూడా కుక్ అయిపోయింది. ఎంత పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చిందంటే అయ్య బాబోయ్. ఒక్క బాస్మతి రైస్ మాత్రమే వెయ్యలేదు, మిగతాదంతా సూపర్ సూపర్ ఉందన్నమాట. అంత బాగా వచ్చింది బిర్యానీ. మూత ఓపెన్ చేసేయకండి, స్టవ్ ఆఫ్ చేయంగానే ఒక 5-10 మినిట్స్ అలాగే పెట్టండి, మంచిగా దమ్ అవుతుంది అనమాట. దమ్ ఎన్ని మినిట్స్ ఇచ్చానో చెప్పలేదు కదా, 30 మినిట్స్ ఇచ్చాను అనమాట. హై ఫ్లేమ్లో పెట్టకండి. ఫస్ట్ బగోనా పెడతారు కదా, బగోనా పెట్టగానే ఒక 2 మినిట్స్ అలా హై పెట్టేసుకోండి. తర్వాత మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ ఉండండి అనమాట. సిమ్లో పెట్టేసేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక 30 మినిట్స్ కుక్ చేసుకోండి, చికెన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట.
మీకు ఇంకొక మంచి టిప్ చెప్పనా, రైస్ ఉడికిస్తారు కదా, అప్పుడు కొంచెం అందులో బిర్యానీ మసాలా యాడ్ చేయండి, సూపర్గా ఉంటుంది అన్నమాట. నేనైతే అలాగే చేస్తాను. మొత్తానికి నా బిర్యానీ కంప్లీట్ అయిపోయింది. అలాగే మా ఆయన వచ్చే టైం అయింది, వచ్చేసారనమాట. వచ్చి రాగానే నేనైతే కెమెరా పట్టుకొని కనిపించగానే షాక్లో ఉన్నారు. ఏమైంది ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుంది అన్న షాక్లో అయితే ఉన్నారనమాట. అయినా మనం వదులుతామా చెప్పండి, వీడియో తీయాల్సిందే అని చెప్పేసి తీసాను. మీకు ఒక విషయం తెలుసా, నేను ఇంత కష్టపడి బిర్యానీ చేశాను కదా, కానీ మొదటి ముద్ద ఆయన తినకుండా ఫస్ట్ ముద్ద నాకే పెట్టాడనమాట. ఎందుకంటే ఇంత కష్టపడి చేశాను కదా అని అనుకుంటాడు, అందుకోసమని ఫస్ట్ ముద్ద నాకు తినిపిస్తాడనమాట. నేను తిన్న తర్వాత ఎంత టేస్టీగా ఉందంటే చాలా బాగుంది. మా ఆయనకు కూడా ఫుల్ నచ్చింది.
ఫ్రాక్ జంప్లో విన్ అయినావా? సో పార్టీ కావాలి కదా, ఏం party?
Chicken mutton party, cake party, Thums Up party.
పచ్చి పులుసు చేసిన, తింటావా?
వద్దు.
లోమల.
ఏడుసుకుంటా, ఆమె తినదట, వదిలేసి మనం నేను తింటా.
సరే, నువ్వు తింటావు కదా.